Welcome to News Adda. హైదరాబాద్‌లో అదిరే టూరిస్ట్ ప్లేస్, 10,000 రకాల పక్షులు, ఎన్నో అద్భుతాలు. హైదరాబాద్ పర్యాటక రంగానికి మరో బూస్ట్ ఇచ్చే news. Himayat Sagar outer ring road సమీపంలో శంషాబాద్ విమానాశ్రయానికి అతి దగ్గరలో అంతర్జాతీయ ప్రమాణాల్లో ఒక అరుదైన పక్షి కేంద్రం రూపొందాల్చింది. రాబోయే రోజుల్లో నగరానికి వచ్చే పర్యాటకులందరికీ ఇది తప్పనిసరి డెస్టినేషన్ అవుతుంది అనడంలో అతిశయోక్తి లేదు. హెచ్ఎండిఏ రూపుదిద్దిన ఈ కొత్వాల్గూడ ecopark మొత్తం 85 ఎకరాలు. ఇందులో సరికొత్త ఇంటర్నేషనల్ బర్డ్ సెంటర్ ఒక్కటే 6 ఎకరాలు. అంతేకాకుండా ల్యాండ్స్కేపింగ్, బోర్డ్ వాక్లు, రెస్టారెంట్లు, కాటేజీలు, ప్రకృతి అవగాహన కోసం ప్రత్యేక జోన్లు, ఇలా అనేక ఆకర్షణలను సెట్ చేశారు. మొత్తం ప్రాజెక్టుపై దాదాపు 150 కోట్ల రూపాయలు ఖర్చు చేశారు. ప్రపంచం నలుమూలల నుంచి అరుదైన ప్రత్యేక జాతులకు చెందిన 10,000 కంటే ఎక్కువ పక్షులు ఇక్కడ పర్యాటకులను ఆకట్టుకోనున్నాయి. ఇప్పటికే దాదాపు 1000 రకాల పక్షులను తెచ్చి ఇక్కడ వాతావరణానికి అలవాటు చేసే ప్రక్రియ పూర్తి చేశారు. దీన్ని దఫదఫాలుగా మరింత పెంచుతున్నారు. అమెజాన్ అడవులు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఆఫ్రికా ఖండం ప్రాంతాల్లో మాత్రమే కనిపించే ప్రత్యేక పక్షులు ఇప్పుడు హైదరాబాద్లోనే అందరి ముందుకు రానున్నాయి. బ్లూ అండ్ గోల్డ్ మేకా, గ్రీన్ వింగ్ మేకా, స్కార్లెట్ మేకా, రంగురంగుల మేకా జాతులు ప్రధాన ఆకర్షణలుగా నిలిచాయి. ప్రపంచంలో అత్యంత తెలివైన చిలుకల జాతులు cockatoo, African grey parrot, Amazon parrots వంటివి ఇక్కడ చూడొచ్చు. ఫించెస్, లవ్ బర్డ్స్ వంటి చిన్న రంగురంగుల పక్షులు గుంపులు తమ మృదువైన స్వరాలతో సందర్శకులను పలకరించే కాకటైల్, గ్రౌస్, పారాకిట్స్, క్వేకర్ పారాకిట్స్ వంటివి మన నగరంలో సేద తీరనున్నాయి. రెయిన్బో లోరికీట్లు, టౌకాన్లు, టుర్కో, మాండరిన్ డక్స్ వంటి వాటిని కూడా ఇక్కడికి తీసుకొస్తున్నారు. ఈ పక్షి కేంద్రం కేవలం విజిటింగ్ కోసం మాత్రమే కాదు, బర్డ్ వాచింగ్, నేచర్ ఎడ్యుకేషన్, పరిశోధన కార్యక్రమాలు వంటి వాటికి కూడా ఉపయోగపడనుంది. అన్నిటికీ అనుకూలంగా ప్రత్యేక డిజైన్ సెటప్ చేశారు. పక్షుల సహజ జీవావరణాన్ని ప్రతిబింబించేలా ఎన్విరాన్మెంట్ ను సైతం రూపొందించారు. ఈ ప్రతిష్టాత్మక పార్కును ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రారంభ తేదీని త్వరలో ప్రకటించే అవకాశం ఉంది.